బ్రో కొంచెం ఇట్లకేం షో చేయ కెమెరాకి తాకితే, వెనకాలకేం షో కెమెరాకి తాకితే.
లేదు, మా గల్లీలోకి వచ్చి.
Okay, let's go.
Guys, welcome back to Malli Rocks. ఈ రోజు వచ్చేసి మనం కొత్త వీడియోకి అయితే వచ్చేసినాం. మస్తు రోజులే మనం ఈ ఛానల్కి రాక, ఫోర్ మంత్స్ అవుతుంది ఈ ఛానల్కి రాక. మళ్ళీ మనం మల్లేష్ గారికి అయితే ఫోన్ చేద్దాం ఒకసారి. ఎత్తుతలేడు మల్లేష్. మనమైతే నేనైతే ఒక లెవెన్ టైమ్స్ ఏమో ఫోన్ చేసిన పొద్దున్న నుంచి వెళ్ళి. మల్లేష్కి కొంచెం సాడ్ ఉన్నాడు అన్నమాట. స్కూల్లో కూడా సాడ్ ఉంటుండు, ఎందుకు అర్థమవుతలేదు. మనం మల్లేష్ అయితే చెప్దాం ఈ వీడియో స్టా ఫోన్ చేసి చెప్దాం. ఇంకోసారి అయితే కాల్ చేద్దాం. ఎత్తుతలేడు. నేను ఇది ట్వంటీ టైం నేను కాల్ చేసుడు. మనం మొన్న లాస్ట్ వాటర్ వాటర్ దానికి వచ్చిందంటే ఇప్పుడు వచ్చిండు. ఇప్పుడు చేద్దాం అనుకుంటే మళ్ళా ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు. ఏమైందేమో.
కంటెంట్ కంటెంట్ చెప్తలేరు.
మళ్ళీ కంటెంట్ ఏ కంటెంట్ చేద్దాం అనుకున్నా ఆ కంటెంట్ చెప్తలేడు. సరే ఇంకోసారి అయితే కాల్ చేద్దాం. ఫోన్ చేస్తున్నాం, ఎత్తలేడు ఆయన.
హలో,
బ్రో కొంచెం ఇట్లకేం షో చేయ కెమెరాకి తాకితే, వెనకాలకేం షో కెమెరాకి తాకితే.
లేదు, మా గల్లీలోకి వచ్చి నువ్వు వీడియో తీసుకో, నువ్వు అన్నీ జరగమంటావు.
ఆ వీడియో వీడియో ఎత్తున్నా కదా, ఇక్కడనే కరీంనగర్ కదా,
మీరు ఎక్కడ బ్రో? కరీంనగర్లో ఏడా? కాలనీ ఏంటి?
ఇక్కడనే కాలనీ మారుతినగర్ కాలనీ.
మాట్లాడాలి తీసుకో. మరి వీడికి ఎందుకు వచ్చావు?
అది ఈడ మంచిగా క్లైమేట్ మంచిగా ఉందని వచ్చినాం బ్రో.
మరి ఎందుకు జరగమంటున్నావు?
అంటే కెమెరాకి తాకితే జరుగు మొన్న.
ఇప్పుడు తాకిందా? కెమెరాకి ఏమైందా?
ఆహా అడ్డం వచ్చిరా మళ్ళా మళ్ళా ఫస్ట్ నుంచి తీయాలి కదా బ్రో.
కెమెరాకి ఏమన్నా అయిందా? కెమెరాకి ఏమన్నా అయిందా?
కాదు బ్రో, ఫస్ట్ నుంచి తీయాలి కదా, మేము ఫస్ట్ నుంచి తీయాలి కదా.
ఏంది? తీసుకో తీసుకో. మరి ఆగాలి. ఎందుకు పెడుతున్నావు ఛానల్?
మేము అప్పటి నుంచి చేసింది, మేము మేము అప్పటి నుంచి మంచిగా మాట్లాడు బ్రో, నువ్వు మంచిగా మాట్లాడు బ్రో, మంచిగా మాట్లాడు, నువ్వు మంచిగా మాట్లాడు, ఫస్ట్ మంచిగా మాట్లాడు.
ఛానల్ ఎందుకు పెడుతున్నావు బ్రో? ఛానల్ ఎందుకు ఛానల్ ఎందుకు పెడుతున్నావు బ్రో? ఆగు, నువ్వు ఆగు, నేను ఫోన్ చేస్తా.
ఎవరిని పట్టుకొచ్చుకుంటావు నువ్వు?
హలో, అరే ఇటు రారా, ఈ గల్లీకి వచ్చి బాగా రోజులు.
అవో ఈ పట్టుకొచ్చుకో, ఎవరిని పట్టుకొచ్చుకుంటావు పట్టుకొచ్చు చూద్దాం.
సరే ఉందిరా, బాధ ఏందివా?
నీ వారే నేను ఈడ ఎత్తే ఏమైతుంది, క్లైమేట్ మంచిగా ఉందని వచ్చినాం కదా, మేము వీడియో ఇస్తున్నాం బ్రో.
నువ్వు మా గల్లీలోకి వచ్చి నీదేందివా? మా గల్లీలోకి వచ్చి నీదేంది? వీడియో తీసుకుంటే ఆడలే ఆడలే చాలా లైట్లు లేవా?
మరి అది కూడా మీ గల్లే కదా, అది కూడా మీ గల్లే కదా.
ఈయనది అలా ఈయన మా
మరి
ఏంది ఇప్పుడు
ఆగు ఆగు నువ్వు ఆగు, మా వానికి ఫోన్ చేస్తా ఆగు,
అరే ఎవరినైనా
చెప్పురా చెప్పు.
మా వానికి ఫోన్ చేస్తా.
పిలుచుకొచ్చుకో, ఎవరినైనా పిలుచుకొచ్చుకో. ఆ తమాషా చేస్తున్నావు.
హలో ఆగు నువ్వు ఆగు బ్రో, ఆగు జర ఆగు,
అదేంది అదే?
ఇంకా పిలుచుకో, ఎవరినైనా పిలుచుకో, ఎవరినైనా పిలుచుకో.
నేను ఫోన్ చేసుకుంటా ఆగు.
నువ్వు తమాషాలు ఎత్తురారా మీరు? గల్లీకి వచ్చి ఏడుంటారా మీరు?
హలో మళ్ళీ ఈడ ఈడ కొడుతుర్రా రే గుడికాడ.
అరే గది కాదురా భయ్, నువ్వు ఏమని
దా జల్దీ దా.
ఎవ్వరినైనా పిలుచుకో, ఏ అన్ననైనా
వస్తుందా దా దా.
అరే ఆడేవాడు
పిలుచుకో, ఎప్పటికి ఎప్పటికినా తమాషాలు చేస్తున్నారా మీరు?
ఆగు వస్తుండు, ఆగు నువ్వు ఆగు.
రోడ్ల మీద ఎందుకు ఆరా మీరు?
వచ్చేదాకా ఆగురా, వచ్చేదాకా ఆగు.
ఏ నువ్వు ఎవరిని
మనుషులు ఉన్నారు
అరే
కొడుతున్నావు?
కనబడతలేరా?
ఆగురా నువ్వు ఆగు, వచ్చేదాకా ఇద్దరు
నువ్వు తక్కువ
ఏందిరా?
నువ్వు ఇంకా పట్టుకొచ్చుకొని ఎగిరాక.
ఆవురా
ఏంద్రా?
అరే కొట్టాకురా మంచిగా.
అరే నువ్వు ఎవరివిరా?
అరే ఘోరం అయితే బ్రో మంచిగా.
ఎక్కడ ఉంటావు నువ్వు?
ఏందిరా బ్రో?
ఎక్కడ ఉంటావురా?
ఏంద్రా బ్రో?
నేను లోకలే, నేను లోకలే,
ఏంద్రా
లోకల్
లోకల్
నేను లోకలే.
లోకలేరా పోయి? మాది కూడా లోకల్, మాది కూడా లోకలే.
జాయిరా.
ఆగాయిరా.
అరే
నీరా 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 నీరా
ఏమైందిరా? ఏం లొల్లి ఎందుకు?
ఏంది మీ వాడు? ఏంది రుబాబ్ ఏంది మీ వాంది?
బ్రో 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 ఆగు బ్రో, మీదికి మీకు రాకండి బ్రో.
మీ రుబాబ్ ఏంది?
మీరు ఎక్కడ ఉంటారు బ్రో?
అరే బ్రో ఆగండి బ్రో, చెప్పేది చెప్పు.
చెప్పు బ్రో.
అరే మీదికి మీకు ఏం ఏం చేస్తున్నారు? వీడియో ఎందుకు తీస్తున్నారు? అరే వీడియో బంద్ చేయి. అరే వీడియో ఎందుకు తీస్తున్నారు? నేను ఎవరు చేయను.
వీడియో ఏ వీడియో బంద్ చేయి, వీడియో బంద్ చేయి, వీడియో బంద్ చేయి, వీడియో బంద్ చేయి.
కొట్టాకు నువ్వు, ఆగు, మాట్లాడుతున్నావు కదా.
ఏంది బ్రో మరి మీ వాడు ఎట్లా? రారా నువ్వు ముంగడి రారా.
నువ్వు ఆగు, మాట్లాడుతున్నావు కదా, ఆగు.
ఏంది మాట్లా?
అరే కొత్త అరే ఆగు బ్రో, ఆగు బ్రో.
ఉందిరా.
అరే మాట్లాడు. అరే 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 చెప్పే మాట్లాడు.
నువ్వు
ఆగు బ్రో, ఆగమనరా?
ఆగు బ్రో. అరే
ఏంది బ్రో?
ఆగు అని చెప్పినా. అరే అరే ఆవు ఆవు.
ఇంకేంద్రా తమాషాలు చేస్తురా? గల్లీలోకి వచ్చి.
అరే ఆవు
ఆవు
అరే ఆగుర్రా
ఆగు బ్రో.
అరే ఆగుర్రా ఆగుర్రా బ్రో. అరే బ్రో మా వాడు వీడియో తీసుకుంటున్నాడట. అరే ఆగు బ్రో, రెండు నిమిషాలు రెండు నిమిషాలు ఆగండి. మా వాడైతే వీడియో తీసుకుంటుండు. వీడియో తీసుకుంటుంటే మీరు ముందటికి వచ్చిరట. ముందటికి వచ్చిరా?
వచ్చిండు, కెమెరా కడ్డం వచ్చిండు.
ఏం చేయండి ఇంకా?
కెమెరా కడ్డం మళ్ళీ జరుగు బ్రో అంటే మంచిగానే అయిపోయినా. మళ్ళీ వెనకాలకేం చచ్చుకుంటా మళ్ళీ తిడతాడు.
ఓ తిడతారు బ్రో, ఒక్కసారి చెప్పినప్పుడు తిట్టారా?
వెనకాలకేం రమ్మన్నా.
చెప్పే. అరే ఆగు.
ఎందుకు కొట్టావు అని? ఎందుకు కొట్టావు?
బ్రో
అరే ఆవు బ్రో, అరే కదా
ఏంది నువ్వు ఎట్లా ఆవు?
మీరు ఎందుకు సీరియస్ అవుతున్నావు అంటారు?
నా మీద బాబు ఎట్లా ఇప్పుడు?
నేనేం రూపాయలు చూపెట్టినా?
అరే ఆవు, అరే ఆగండి బ్రో, ఫస్ట్ మాట్లాడదాం.
ఆగు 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 తమ్ముడు.
అరే మాట్లాడలేం బ్రో, ఫస్ట్ ఆగండి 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 ఆగండి.
చెప్పు బ్రో.
అరే ఏమైంది? వీడియో తీసుకుంటాడు, వీడియో ముందరికి వచ్చింది అంతే కదా, అంతే కదా బ్రో.
వీడియో తీసుకుంటా వచ్చింది అంతే.
ఆడు జస్ట్ వీడియో వెనకకి వెళ్ళి అన్నాడు.
సరే బ్రో ఆగు, నేను చెప్పేది వింటావా? నేను మధ్యలోకి వచ్చిన బరాబర్, నా గల్లీలోకి వచ్చి బాబు ఏంది మరి?
అరే బ్రో, అరే అరే నువ్వు ఆగు బ్రో, ఆగు బ్రో, అరే
కాదు ఏ బ్రో, మంచిగా మాట్లాడు బ్రో.
అంటే వీడియో తీసుకోవద్దని ఉందా బ్రో?
ఆగు బ్రో నువ్వు ఫస్ట్. అరే నువ్వు ముంగడికి రా, ముంగడికి వచ్చి మాట్లాడు, అరే
అరే పట్టుకో పట్టుకో ముంగడికి వచ్చి మాట్లాడు, ముంగడికి వచ్చి మాట్లాడు.
నువ్వు
అరే
నువ్వు పని నువ్వు చేస్తున్నావు, నువ్వు పని నువ్వు
అరే ఆగురు బ్రో, ఎందుకు కొట్టుకుంటారు? అరే
ఏ ఆగురా.
అరే బ్రో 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 పని బ్రో.
మాట్లాడదాం మా ఊరు బ్రో మాట్లాడదాం మావు.
అరే ఆగు బ్రో నువ్వు. అరే అరే కొట్టుకోకుర్రా, ఆగుర్రా. అరే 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 చెప్పేయండి ఫస్ట్, చెప్పేయండి
అరే ఆవురు బ్రో.
చెప్తే వింటలేరు.
చెప్పేయండి. ఆడ కూడా తెలుసా?
ఆవుమన్నప్పుడు ఆగుతావా? మీది మీదికి ఎందుకు వస్తున్నావు? ఆ?
కొంచెం compromise compromise compromise
ఆవుమన్నప్పుడు ఆగుతావా బ్రో? నువ్వు మీది మీదికి వస్తున్నావు?
ఏంది Bro చెప్పు,
compromise compromise. ఇది ఒకటి తెలుసా, నేనే పంపిస్తుంది.
ఏ ఘోరం ఉన్న వీడియోలు ఇన్ని రోజుల నుంచి ఇయ్యాలే ఇయ్యాల ప్రాంక్ ఎత్తున్నావు
ఏ ప్రాంక్
నువ్వు
నన్ను.
ప్రాంక్ బ్రో, ప్రాంక్.
తీస్తున్నావు అని చెప్పి నువ్వు తీస్తున్నావు అని చెప్పేసి నాకు తెలిసింది.
ఫోన్ చేస్తే ఎత్తావు మళ్ళా
చెప్పినాక నేను నేను పంపించేసిన.
నన్నే బుక్ చేసిరా
ఏమన్నా అనుకున్నావా బ్రో?
ఏమని అనుకున్నా bro? Sorry bro, sorry
sorry sorry, అంటే హాయ్ చెప్పు.
పాపం
bro, sorry
I I
గిప్ప గిప్ప ఎక్కేసి guys. ఇదైతే కొత్తది అన్నమాట, కొత్తది అన్నమాట.
sorry bro, sorry
వీడియోలో అయితే కొత్తగా వచ్చేసిండు, కొత్త అయితే తీసుకొచ్చిన. ఓ నేనైతే పొట్టు పొట్టు కొట్టేసిండు, ఏం పీక్ నాకు.
ఎర్రగా అయింది ముఖం. సారీ బ్రో, ఏమనుకోకు బ్రదర్.
ఏదైతే ఈ ఫోన్ అయితే వీళ్ళు కొత్త లేదు వచ్చేసిండు అనమాట. డైలీ వీడియోస్ అయితే, డైలీ అంటే డైలీ కాదు, టూ త్రీ డేస్కి ఒక వీడియో అయితే కంపల్సరీ అయితే అప్లోడ్ అయితే చేస్తాను అనమాట. వీళ్ళిద్దరైతే కొత్త వాళ్ళు అనమాట. వీళ్ళిద్దరు పాతలు చూసినట్టయితే ఇంకొకరు ఉంటాడు, వాడు ఆగం మొత్తం ఆగం చేసేస్తాడు. అన్ని ఒక వీడియోలోకి తీసుకొస్తా, చూసి మీరు ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయితే ఎంటర్టైన్మెంట్ అవుతారు. ఇప్పుడు నీ పేరేంటి చెప్పురా?
నా పేరు వచ్చేసి దినాకర్.
నా పేరు వచ్చేసి సుశాంత్.
నీ పేరే? సుశాంత్. చెప్పు, ఇంగ్లీష్లో మాట్లాడరు ఒకసారి.
ఏ మన అన్ని రాబాయా.
ఏ అద్దు బ్రో,
మాట్లాడారు సార్, ఖుషి అవుతారు. ఇంగ్లీష్లో మాట్లాడు.
Hi guys, welcome back to Malli Rocks. Subscribe Malli Rocks.
నువ్వు చెప్పురా.
Please like and share, subscribe. మళ్ళీ రాక్స్ మళ్ళీ వీడియోతో.
తాతతో చెప్పిద్దాం. తాత సబ్స్క్రైబ్.